అందరికీ నమస్కారం అండి. అలనాటి చందమామ కథల నుంచి విచిత్ర కవలలు అనే ధారావాహిక కథ నుండి మొదటి భాగాన్ని వినండి. కొన్ని వేల సంవత్సరాల క్రిందట శ్రావస్తి నగరాన్ని దానశీలుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ చుట్టుప్రక్కల రాజులందరిలోకి దానశీలుడే గొప్ప. ఎందుకంటే లక్షల కొలది సైన్యం ఉంది, దాసదాసి జనాలకు లెక్కలేదు. ఇక ఆ రాజు ధనాగారం రత్నాలు, మొహరీలు, వజ్రాలు, వైఢూర్యాలు మొదలైన అన్ని రకాల వెలలేని మణులతోనూ వెండి, బంగారం ధనరాశులతోనూ నిండి ఉండేది. అన్నిటినీ మించిన అదృష్టం అనుకూలవతి అపురూప సౌందర్యరాశి అయిన కాంతిరేఖ రాజుకి రాణి కావటమే. మరో గొప్ప విషయం ఏమిటంటే ఇంత ఐశ్వర్యంతో తులతూగుతూ ఉన్నా ఆ రాజుకి ఏ కోసాన గర్వం అనేది లేదు. బీద సాదలంటే రాజుకి ఎంతో దయ, దైవభక్తి కూడా అపారం. ఇక ఆయన చేసే దాన ధర్మాలకు అంతే లేదు. దేహి అని వచ్చిన వాడికి లేదు అని కూడా అనకుండా ఏదో ఒకటి ఇచ్చి పంపించేవారు. ఆ కారణం చేతనే రాజు దానశీలుడు అని తన పేరు సార్థకపరుచుకున్నాడు. ఇలా ఉండగా కొన్నాళ్లకు ఒక పెద్ద అవాంతరం వచ్చి పడింది. ఎంతో ఆరోగ్యంగా తిని తిరుగుతూ ఉన్న రాణి కాంతిరేఖ ఉన్నట్టుండి హఠాత్తుగా చనిపోయింది. రాజు కంటికి మింటికి ఏకధారగా ఏడ్చాడు. ప్రజలు దుఃఖానికి అంతే లేదు. కానీ ఎంత ఏడ్చినా చనిపోయిన రాణిని తిరిగి బ్రతికించటం ఎవరి వల్ల అవుతుంది? క్రమంగా రోజులు గడుస్తున్న కొద్దీ రాజు ప్రజలు కూడా చనిపోయిన రాణిగారిని తలచటం మానేశారు. ఇప్పుడు అందరికీ ఒకే ఒక్క దిగులు పట్టుకుంది. రాణి కడుపున సంతానం కలగకముందే చనిపోయింది. తమ రాజు తదనంతరం రాజ్యం పరుల పాలు కాకుండా ఉండాలంటే రాజు తిరిగి వివాహం చేసుకుని సంతానం పొందటం అవసరం. మంత్రులు సామంతులు రాజుని తిరిగి వివాహం చేసుకోమన్నారు. రాజు ఒప్పుకోక తప్పింది కాదు. ఒక సుముహూర్తాన రాజు తిరిగి వివాహం చేసుకున్నాడు. కానీ దురదృష్టమేమో కానీ రెండవ భార్య కూడా కొద్ది రోజులకే ఆకస్మికంగా చనిపోయింది. ఈ వార్త ఆ రాజ్యంలో ప్రజలందరినీ నోటపడి క్రమంగా చుట్టుప్రక్కల రాజ్యాలకు కూడా పాకిపోయింది. మంత్రులు సామంతులు ఈసారి కూడా రాజుని తిరిగి మూడో వివాహం చేసుకోమని వేడుకుని ఎలాగైతేనే రాజు చేత ఒప్పించగలిగారు. కానీ రాజుకి భార్య అయిన ఇల్లాలు పెళ్ళైన కొద్ది రోజులకెల్లా చనిపోతుందన్న విషయం విన్నవ ఏ కన్న తండ్రి అయినా చూస్తూ చూస్తూ తన బిడ్డని మృత్యుముఖంలోకి పంపటానికి ఒప్పుకోగలడు? రాజవంశీయులు కాదు కదా, కడకు సామాన్య సంసారులు సైతం తమ పిల్లని రాజుకి ఇవ్వటానికి ఒప్పుకోలేదు. అయినా పట్టు విడవకుండా మంత్రులు సామంతులు దేశం నలుమూలలా ఇంకా వెతుకుతూనే ఉన్నారు. అలా వెతకగా వెతకగా కొన్నాళ్ళకి తన కుమార్తెనివ్వటానికి ఒక పేదరాలు ఒప్పుకుంది.
ఆ పిల్ల బీదవంశంలో పుట్టినప్పటికీ అందచందాలలో ఏ రాకుమార్తెకి తీసిపోదు. అతి అపురూప సౌందర్యరాశి అయిన ఆ పిల్లని చూసి మంత్రులు సామంతులు ఉప్పొంగిపోయారు. వెంటనే ఈ వార్త రాజుకి అందజేశారు. ఒక సామాన్య స్త్రీ ఈసారి తనకు రాణి కాబోతుందని తెలిసినప్పుడు రాజు విచారించలేదు. సరికదా ఎంతో సంతోషించి మంత్రులతో, మృత్యుదేవతకి బీదలైనా ఒకటే, భాగ్యవంతులైనా ఒకటే. ఇంత ఐశ్వర్యంతో తులుతూగుతూ ఉన్న నా రాణులని రక్షించుకోగలిగానా? బ్రతికే యోగం ఉంటే ఎవరైనా బ్రతుకుతారు. కనుక మీరు చూసి వచ్చిన ఆ స్త్రీని చేసుకోవటానికి నాకు ఎలాంటి అభ్యంతరము లేదు అన్నాడు రాజు. అది విన్న మంత్రులు ఉత్సాహభరితులయ్యారు. మరి కొద్ది రోజుల కల్లా మంచి ముహూర్తాన రాజుకి ఆ పేదరాలి కూతురికి వివాహం ఏర్పాటు చేశారు. వివాహం సలక్షణంగా జరిగే వరకు ఎవరికీ గుండె ధైర్యం లేదు. ఎందువలనంటే అంతకుముందు రాజు వివాహం చేసుకున్న రాణిలు కూడా వివాహం అయిన తర్వాత ఒక వారం తిరగకుండానే చనిపోయారు. కానీ ఈసారి అలా జరగలేదు. క్రమంగా రోజులు నెలలు ఏ అవాంతరం లేకుండా గడిచిపోయాయి. అప్పటికి రాజుకి, మంత్రులకి, ప్రజలకి ధైర్యం వచ్చింది. నాటి నుంచి ప్రజలు ఈ నాలుగవ భార్య వల్లనైనా మా రాజుకి సంతానం ప్రసాదించు తండ్రి అని దేవుడిని ప్రార్థించసాగారు. వారి ప్రార్థన దేవుడు విన్నాడు కాబోలు. మరో నెలకెల్లా రాణి గర్భవతి అయినట్టు వార్త పొక్కింది. ఈ వార్త విన్న ప్రజల సంతోషానికి మేరలేక పోయింది. ఇక రాజు అతని పరివారం సంగతి చెప్పేదేమిటి? క్రమంగా నవమాసాలు నిండి మంచి నక్షత్రాన రాణి పద్మముఖి సుఖప్రసవమై ముగ్గురు కవలల్ని కన్నది. కానీ తమ వంశోద్ధారకుడుగా ఒక పుత్రుడు పుడతాడని ఎంతగానో ఆశతో ఎదురు చూస్తున్న రాజు పుట్టిన ఆ ముగ్గురు కవలలు ఆడపిల్లలే అని విన్నప్పుడు కొంత నిస్పృహ చెందకపోలేదు. అయినా రాజు తన నిస్పృహ పైకి ఏమాత్రం కనపరచలేదు. నాకు ఆడపిల్లలైనా మగపిల్లలైనా వీళ్ళే అనుకుని మనస్సు సమాధానపరుచుకున్నాడు. ఏమైతేనే ఆ ముగ్గురు కవలల్ని రాజు రాణి ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. ముగ్గురు పిల్లలకి తల్లిదండ్రులు వరుసగా సుహాసిని, సుభాషిణి, సుకేశిని అని నామకరణం చేశారు. క్రమంగా ముగ్గురు పిల్లలు ఆ ఏటికా ఏడు పైబడిన కొద్దీ చక్కటి అందచందాల భరిణులుగా తయారవుతున్నారు. ఆ పిల్లల చక్కదనాన్ని చూసిన వాళ్ళు ఒక్కొక్క కుమార్తె 10 మంది కోమాళ్ల పెట్టు అని మెచ్చుకునేవారు. ఇంతటి ఆనందంలోనూ మధ్య మధ్య ఒక చిన్న అవాంతరం వచ్చి రాజుని రాణిని కంగారు పరుస్తూ ఉండేది.
ముగ్గురు పిల్లల్లోనూ ఎప్పుడూ ఎవరో ఒకరు ఏదో ఒక అపాయంలో చిక్కుకోవటం, మళ్ళీ ఎలాగో తప్పించుకోవడం జరుగుతూ ఉండేది. ఒకసారి సుహాసిని తండ్రితో తోటలో షికారు చేస్తూ ఉండగా ఒక పెద్ద సర్పం ఆ పిల్లని కాటు వేయడానికి వచ్చింది. సమయానికి రాజు తన కత్తితో ఆ సర్పాన్ని నరికివేశాడే కానీ లేకపోతే ఆనాటితో సుహాసినికి లోకానికి రుణం తీరిపోయేదే. మరొకసారి సుభాషిణి తల్లితో నది ఒడ్డుకి షికారుకు వెళ్ళింది. అంతవరకు ప్రశాంతంగా ఉన్న నది ఒక్కసారిగా పొంగి ఒడ్డున నిలుచున్న సుభాషిణిని లోపలికి ఈడ్చుకుపోయింది. దైవానుగ్రహం వల్ల సరిగ్గా ఆ సమయానికి ఒక పల్లెకారు ఆ చోటికి రావటం, రాణి కంగారు పడుతూ ఉండటం చూసి వాడు నదిలోకి దూకి ఎలాగైతేనే సుభాషిణిని ప్రాణాలతో బయటికి తెచ్చి బ్రతికించటం జరిగింది. ఆ పల్లెకారే అటు రాకపోతే నాటితో సుభాషిణి నదీ గర్భంలో కలిసిపోయి ఉండేది. ఇదే విధంగా మరొకసారి మూడవ పిల్ల సుకేషిని ఒక గండం గడిచి బయటపడింది. అది ఏమిటి అంటే, ఒక రోజున సుభాషిణి, సుహాసిని, సుకేషిని కలిసి తోటలో పూలు కోయడానికి వెళ్ళారు. ముగ్గురు మూడు బుట్టల్లో పూలు కోసుకుని తిరిగి మేడకి బయలుదేరారు. ముందు సుభాషిణి, ఆ పిల్ల వెనుక సుహాసిని, ఆ వెనక సుకేషిని నడుస్తూ వస్తున్నారు. ఇంతలో ఉన్నట్టుండి సుకేషిని కెవ్వున కేక పెట్టి పడిపోయింది. మిగతా పిల్లలిద్దరూ హడిలిపోయి తల్లి దగ్గరికి పరిగెత్తి జరిగిన సంగతి చెప్పారు. తల్లి వాళ్ళని వెంట పెట్టుకుని సుకేషిని పడి ఉన్న చోటికి వచ్చి చూడగా పక్కనే పూల పుట్ట, ఆ పూలతో పాకుతూ ఉన్న ఒక మండ్రగబ్బ కనిపించాయి. అప్పటికి తెలిసింది రాణికి మండ్రగబ్బ కొట్టడం వల్లనే సుకేషిని అలా పడిపోయి ఉంటుందని. దానిని చంపి ఆమె వెంటనే పిల్లని ఎత్తుకుని మేడకు తిరిగి వచ్చింది. ఆస్థాన వైద్యుడికి కబురంపగా ఆయన వచ్చి ఏదో మందు వేశాడు. కొంతసేపటికి తిరిగి సుకేషిని లేచి మాట్లాడసాగింది. ఇలా లేక లేక తమకు కలిగిన ఈ ముగ్గురు పిల్లల్లో ఎప్పుడూ ఎవరికో ఒకరికి ఏదో ఒక గండం రావటం చూసేసరికి రాజు మనస్సు పరిపరి విధాలుపోయింది. ఆయన తహతహలాడిపోయాడు. ఉండబట్టలేక ఒక రోజున జ్యోతిష్కుడిని పిలిపించి తన కుమార్తెల ముగ్గురి జాతకాలు చూపించాడు. జ్యోతిష్కుడు చాలాసేపు దీర్ఘంగా ఆలోచించి తర్వాత ఏమీ చెప్పకుండా ఊరుకునేసరికి రాజు ఆరాటం మరింత హెచ్చింది. ఏదో అనుమానిస్తున్నట్టున్నారే, ఉన్నదున్నట్టు చెప్పండి, నిజం వెల్లడిస్తారనే ఉద్దేశంతోనే మిమ్మల్ని రప్పించాను అంటూ ఆప్యాయత చూపే అన్నాడు జ్యోతిష్కుడిని భుజం తడుతూ. అప్పుడు జ్యోతిష్కుడిలా చెప్పాడు. ఈ పిల్లలు చాలా అందచందాలతో వెలిగిపోతూ ఉంటారు. ఆనాటికానాటికి వారి అందం వృద్ధి పొందుతుందే కానీ తీసిపోదు. కానీ విచారించవలసిన విషయం ఏమిటంటే వీరి ఈ అపురూప సౌందర్యమే వీరికి శత్రువు అవుతుంది. వీరు పుట్టిన దగ్గర నుంచి ఎప్పుడూ ఏదో ఒక గండం దాటవలసి వస్తూనే ఉండాలే అని అడిగాడు.
జ్యోతిష్కుడు నోటి వెంట వచ్చిన ప్రతి ఒక్క మాటకి రాజు గుండె తరుక్కుపోయింది. ఆయన కంట వెంట ఏకధారగా కన్నీరు కారటం చూసి జ్యోతిష్కుడు మధ్యలో అడిగాడు. కానీ రాజు ఎంత కష్టానికైనా ఓర్చుకుని జాతకంలోని నిజానిజాలు తెలపవలసిందని పట్టుబట్టాడు. అందుకని ఆగారే, చెప్పండి అని జ్యోతిష్కుని హెచ్చరించాడు. పర్వాలేదు, చెప్పండి. నా చిట్టి తల్లుల్ని నా సాయశక్తులా రక్షించుకోవడానికి ప్రయత్నిస్తాను. మీరు మాత్రం ఉన్న సంగతి దాపరికం లేకుండా చెప్పండి అని దైన్యావస్థలో అడిగాడు రాజు. అప్పుడు జ్యోతిష్కుడు తిరిగి ఇలా చెప్పసాగాడు. మన అమ్మాయిలకు 7 ఏళ్లు నిండే వరకు దినదిన గండం నూరేళ్ల ఆయుష్ అన్నట్టుగానే ఉంటుంది. కానీ ఈ 7 ఏళ్ళు గండాలన్నీ గడిచి బయటపడ్డారంటే ఇక మన అమ్మాయిలకు ఎటువంటి భయమూ లేదు. కనుక 7 ఏళ్ళు నిండే వరకు పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకోగలిగితే మనం ధన్యులమే. ఇంతకు మించి జాతకంలో చెప్పదగ్గ విశేషం ఏమీ లేదు అని ముగించాడు జ్యోతిష్కుడు. రాజు జ్యోతిష్కుని అనేక విధాలా సత్కరించి పంపించేశాడు. తరువాత రాణి దగ్గరికి వచ్చి జ్యోతిష్కుడు చెప్పిన విషయాలన్నీ చెప్పలేక చెప్పలేక ఎలాగో మనసు విడిచి చెప్పాడు. వింటూ వింటూ రాణి స్పృహ తప్పి పడిపోయింది. దాసదాసీలు ఉపచారం చేయగా కొంతసేపటికి రాణికి స్పృహ వచ్చింది. రాజు ఆమెని ఓదారుస్తూ ఉండగా పిల్లల్ని కాపాడుతున్న దాది పరిగెత్తుకుంటూ వచ్చి, మన అమ్మాయిలు ముగ్గురు స్పృహ తప్పి పడిపోయారమ్మా తోటలో అంటూ గొల్లున ఏడ్చింది. కంగారు పడుతూ రాణి తోటవైపు పరిగెత్తింది. దాది ఆమె వెంట పడింది. ఆస్థాన వైద్యుడికి కబురు పంపించారు. రాజు కూడా తోటవైపు పరిగెత్తాడు. ఆ ముగ్గురు పిల్లలు అలా స్పృహ తప్పి పడిపోవడానికి కారణం ఏమిటో, ఆ తర్వాత ఏమి జరిగిందో వచ్చే భాగంలో విందాం.